బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పక్షపాతి కొండా మురళీధర్రావు జన్మదినం సందర్భంగా కొండా అభిమాని కాంగ్రెస్ పార్టీ నగర నాయకులు పగడాల సతీష్ ఆధ్వర్యంలో ముప్పై నాలుగవ డివిజన్లో వృద్ధులకు చీరలు మరియు కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజ్ పాల్గొని కేక్ కట్ చేసి సుమారు నూట యాభై మంది వృద్ధులకు చీరలు పంపిణీ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు నవీన్ రాజు మాట్లాడుతూ కొండా మురళి చేసే సేవా కార్యక్రమాలు చూసి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని సతీష్ కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ నగర నాయకులు పగడాల సతీష్ మాట్లాడుతూ కొండా మురళి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని కోరుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాన్నోజు లావణ్య, బత్తుల నవీన్, అక్షిత్ పటేల్, అబ్బోజు తిరుపతి, శెట్టి రాజేష్, శెట్టి అరుణ, మంతెన సంధ్య, గజ్జి విజయ, భాగ్యలక్ష్మి, సరిత, జయ, స్వప్న, మంజుల, సోమలక్ష్మి, దామెర రాజు, రవిచందర్, పవన్, హరీష్, కార్తిక్, నివాస్, సాయి తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి శ్రీ మన ఎక్స్ ఎమ్మెల్సీ శ్రీ కొండా మురళీధర్ గారి జన్మదిన సందర్భంగా మన ముప్పై నాలుగో డివిజన్ కేక్ కటింగ్ మరియు పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు శ్రీ గోపాల్ నవీన్ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు మీసాల ప్రకాశ్ గారికి మరియు మిగతా నాయకులందరికీ, కుమ్మ కిషోర్ గారికి, మిగతా నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం.